అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. రబ్బి ష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. రబ్బి జిద్నీ ఇల్మా. అనంత కరుణామయుడు, పరమ కృపాశీలుడు, జనన మరణాలకు అతీతుడు, పాలకుడు, పోషకుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ఈరోజు ఒక టాపిక్ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద ఒక నింద గురించి మనము చర్చించబోతున్నాము. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఖురాన్ విషయంలో సందేహం ఉంది, వహీ వస్తున్న విషయంలో సందేహం కలిగింది. అందుకని అల్లాహ్ తాలా ఖురాన్లో ఏ ప్రవక్త నువ్వు గ్రంథ ప్రజలను అడిగి తెలుసుకో అని ఖురాన్లో చెప్తున్నాడు చూడండి అని కొందరు నవీన బోధకులు, కొందరు అజ్ఞానపు నవీన బోధకులు ప్రచారం చేస్తున్నారు ఇస్లాం గురించి, ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి. వాస్తవంగా ఖురాన్ వాక్యం దాని గురించేనా అని చూసినట్టే ముందుగా వారు చూపేటటువంటి ఖురాన్ వాక్యాన్ని మనం చూద్దాము. సరే, యూనుస్ 10వ అధ్యాయము 94వ వాక్యాన్ని వారు చూపిస్తుంటారు. ఆ వాక్యం ఈ విధంగా ఉంది చూడండి. మరి మేము నీ వద్దకు పంపిన దానిపై ఏమాత్రం సందేహమున్నా నీకు పూర్వం గ్రంథాన్ని పారాయణం చేస్తున్న వారిని అడిగి చూడు. ఈ వాక్యం చూపించి చెప్పేది ఏంటంటే, చూడండి, ఖురాన్లోనే అల్లా అంటున్నాడు, ప్రవక్త నీకేమైనా సందేహం ఉన్నట్లయితే ఈ విషయంలో నీవు గ్రంథం చదువుతున్నారు కదా, వారిని అడిగి తెలుసుకోండి. అంటే ఇప్పుడు చెప్తున్నటువంటి బైబుల్ బోధకులను అడిగి తెలుసుకోవాలి మేము ఇస్లాం గురించి అని వీళ్ళ యొక్క ధోరణి ఇలా ఉంది. వాస్తవంగా వీళ్ళు ఖురాన్ చదివినట్లయితే అదే ఖురాన్ గ్రంథంలో దాని యొక్క వాస్తవాన్ని బట్టబయలు చేయడం జరిగింది. అది సూరా నహల్ 16వ అధ్యాయము 43వ వాక్యాన్ని మనం చూసినట్లయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ప్రవక్త వారిని పెట్టి ముష్రికులతో సంబోధిస్తున్న విషయాలు అని, ముష్రికులతో సంబోధిస్తున్న విషయాలు అని స్పష్టంగా తెలుస్తుంది. ఆ వాక్యాన్ని కూడా మనం చూద్దాం. ఓ ప్రవక్త, నీకు పూర్వం కూడా మేము పురుషులనే అంటే ప్రవక్తలుగా నియమించి పంపాము, వారి వద్దకు మా వహీని పంపేవారము. ఒకవేళ మీకు తెలియకపోతే గ్రంథ జ్ఞానం గల వారిని అడిగి తెలుసుకోండి. ఇప్పుడు ఈ యొక్క అధ్యాయము, ఈ యొక్క వాక్యంలో స్పష్టమవుతున్న విషయం ఏమిటంటే, ఓ ప్రవక్త, నీవు వారితో చెప్పు, ఎవరైతే ముష్రికులు నిన్ను ప్రశ్నిస్తున్నారో, ఏంటి ఒక మానవ మాతృడు, ఒక పురుషుడు ప్రవక్తగా నియమించడం ఏంటి? దైవదూతనో లేదా దేవుడు స్వతహాగా ఒక క్రియేషన్ చేసి మా కోసం ప్రవక్తగా, ఒక మార్గదర్శిగా వస్తే బాగుంటుంది కదా అని ముష్రికులు భావించేవారు. ముష్రికులు ఈ యొక్క సందేహాన్ని వ్యక్తం చేసేవారు. అందుకని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ, నీకు ఓ ప్రవక్త, నీకు పూర్వం కూడా పురుషులు మనుషులే ప్రవక్తలుగా నియమించబడ్డారు. వారి వద్ద కూడా దేవుని యొక్క సందేహం వహీ వస్తూనే ఉంది. ఈ విధంగా పూర్వం ఎవరైతే గ్రంథం కలిగి ఉన్నారో వారిని అడిగి తెలుసుకోండి వెళ్ళి మీరు అని చెప్పడం జరిగింది. మీరు అంటే అక్కడ మక్కా యొక్క ముష్రికులు, బహుదైవారాధకులు అని స్పష్టమవుతుంది. అంటే ఏదైతే 10వ అధ్యాయము 94వ వాక్యము మరియు 16వ అధ్యాయం 43వ వాక్యంలో చెప్పడం జరిగిందో ఈ సందర్భము కేవలం ముష్రికులను సంబోధించడానికి ప్రవక్త ద్వారా చెప్పడం జరిగింది అని స్పష్టమవుతుంది. ఇకపోతే ఈ విషయం ఇక్కడ పెట్టినట్లయితే ప్రవక్త వారి మీదకి వస్తున్నటువంటి వహీ సందేశం మీద ఆయనకి ఏ విధమైన సందేహం ఉందా అంటే ఖురాను గ్రంథం దానికి లేదు, ప్రవక్త స్వతహాగా ఈ విషయాన్ని విశ్వసించాడు అని చెప్పడం జరిగింది. ఖురాను సూర్య బఖరా 2వ అధ్యాయం 285వ వాక్యాన్ని మనం చూసినట్టయితే ఈ విషయాన్ని స్పష్టంగా రాయబడి ఉంది. చూడండి, తన ప్రభు తరపు నుంచి అవతరింపజేయబడిన దానిని ప్రవక్త విశ్వసించాడు. దాన్ని విశ్వాసులు కూడా అంటే సత్యాన్ని నమ్మిన వారు కూడా అల్లాహ్ను ఆయన దూతలు వీటన్నింటిని విశ్వసించారు అని చెప్పడం జరిగింది. అంటే ప్రవక్త వారికి ఎలాంటి సందేహం లేదు. ఏదైతే సందేశం దేవుని వైపు నుంచి వహి వస్తుందో దాని మీద ఎలాంటి సందేహము లేదు ప్రవక్త వారికి అని స్పష్టంగా తెలుస్తుంది. ఎవరైతే ఖురాన్ని, ప్రవక్త వారిని, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని, ప్రళయ దినాన్ని విశ్వసిస్తారో వారు కూడా ఈ విషయాన్ని విశ్వసిస్తున్నారని ఖురాన్ సూర్య బఖరా 2వ అధ్యాయం 285వ వాక్యాలు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ అబద్ధ బోధకులు ఉన్నారో ప్రవక్త వారిని, ఇస్లాంని, ఖురాన్ని కించపరచాలన్న దుర్బుద్ధితో, దురుద్దేశంతో బ్రతుకుతున్నారో, బ్రతుకు సాగిస్తున్నారో వారు చేసేటటువంటి ఈ దుష్ప్రచారానికి ఇదే మా సమాధానము. ఇకపోతే వారి గ్రంథం నుంచి మనం చూస్తున్నట్లయితే వారి గ్రంథంలో వారికే సందేహం ఉంది. దేవుడు మా కోసం 73 పుస్తకాలు అవతరింపజేశాడా, లేదా 66 పుస్తకాలు అవతరింపజేశాడా, 81 లేదా 15 పుస్తకాలేనా అన్న సందేహం వారికి కూడా ఉంది. ఇకపోతే వారి పుస్తకాలలో ఈ పుస్తకం రాంగు, ఈ పుస్తకంలో ఈ వాక్యం, ఈ అనువాదం ఎక్కడెక్కడి నుంచి ఈ అనువాదం చేయడం జరిగిందో వారికి ఎలాంటి విషయాలు కూడా స్పష్టత లేదు. వారికి వారి విషయాల్లోనే అనుమానం ఉంది, పక్కోడి విషయాలు కెలికి చూస్తూ ఉంటారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లాంని స్పష్టంగా తెలుసుకునే సద్బుద్ధిని, ఎవరైతే అపనిందలు, ఎవరైతే అనుమానాలకి లోనయ్యారో వారికి సద్బుద్ధిని, సన్మార్గాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.